Hi friends, welcome to my channel. ఈరోజు పానీపూరిని హెల్తీగా రెండు రకాలు చేసి చూపిస్తానండి. దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా? కీరా, బీట్రూట్, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, క్యారెట్, అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, కొత్తిమీర, పుదీనా తరుగు, సన్నగా కోసుకున్న బంగాళదుంప ముక్కలు, పెరుగు, బెల్లం తీసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మరమరాలు, స్వీట్ కార్న్. ఇవేమో పానీపూరికని వీటితో చేసిన పానీపూరి పాపడాస్ అండి ఇవి. ఇంకా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఆలూని తీసుకున్నానండి. దానిలో పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందాం. ఒక కప్పు ఆలూకి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అలాగే మీరు బఠానీ తీసుకుంటే ఒక కప్పు తీసుకుంటే బాగుంటుంది టేస్టీగా. తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి. అలాగే కొంచెం కారం కూడా, కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని కుక్కర్లో పెట్టేసుకుంటాను. కర్రీ ఉడికేంతలో ఇటు సన్నంగా ఉండే వైపు చూసి ఇట్లా అన్నీ కోరేసుకుందామండి. బీట్రూట్ కూడా కోరేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒకే చోట మిక్స్ చేసి కోరేసుకోవచ్చు. ఈ కీరాను కూడా కోరుకుందామండి. కొంచెం జ్యూసీగా ఉంటుంది, అయినా బాగుంటుంది. కీరా ఒకవేళ కోరడానికి కుదరకపోతే సన్న పీసెస్ చేసుకుని పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా నీళ్లు తీసుకొని పానీ కోసం దానిలో నిమ్మకాయ పెట్టుకోండి. మీకు పులుపు ఎంతైతే కావాలో అంత నిమ్మకాయ పిండేసుకోండి. తర్వాత మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం పుదీనా, కొత్తిమీర తరుగు ఇవి గ్రైండ్ చేసుకుని వస్తానండి. మిక్సీలో వేసుకొని ఈ పచ్చిమిరపకాయ, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర ఇందులో కలిపేసుకున్నానండి. సాల్ట్, పులుపు కూడా చాలా తక్కువగా ఉంటే బాగుంటుంది. ఇంకా మనకి పానీ రెడీ అయిపోయినట్టే.
తర్వాత ఇందాక మనం కుక్కర్లో పెట్టుకున్న కూర కూడా రెడీ అయిపోయిందండి. ఆలూని ఆ శనగపప్పుని ఒక్కసారి స్మాష్ చేసి దాంట్లో సాల్ట్ కలిపేసుకుని కొంచెం పచ్చి టమాటా ముక్కలు పైన వేసేసుకుంటే సరిపోతుంది. కూర రెడీ అయిపోయినట్టే పానీపూరికి. స్టవ్ మీద నూనె పెట్టుకుని వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా పానీ అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇంకా పూరీలు ఒకటే రెడీ కావాలి, వేయించేసుకుందాం. సిమ్లో పెట్టి తర్వాత మెల్లగా హైలో పెట్టండి. ఇంక ఇవి వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇంకా లాగిచ్చేద్దామండి. పూరీకి ఇలా హోల్ పెట్టేసుకున్నానండి. ముందు దైపూరి చేసేసుకుందాం. ఇందాక మనం చేసుకున్న క్యారెట్ తురుము, తర్వాత బీట్రూట్ తురుము, తర్వాత కీరా, కొంచెం మురుమురాలు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, మాకు ఇష్టము. స్వీట్ కార్న్, పచ్చి టమాటా ముక్కలు, తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర పుదీనా తరుగు వేసుకున్న తర్వాత ఇందాక మనం పెరుగులో బెల్లం కలిపేసుకున్నాం కదండి, అది వేసుకుని తినండి. అసలు బయట దానికంటే కూడా ఈ దైపూరి ఎంతో టేస్ట్గా ఉంటుంది, ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. తర్వాత పానీపూరి కూడా తయారు చేద్దాము. మామూలుగా పానీ వేసి ఇది దైపూరి అన్నమాట. ఇంక ఇప్పుడు పానీపూరి చేసేద్దామండి. ఇందులోకి మనం ఇందాక చేసుకున్న ఈ కర్రీ వేసేద్దాము. తర్వాత కొత్తిమీర పుదీనా తరుగు, ఉల్లిపాయ, పానీ, అంతే. ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి కూడా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.